తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శతక పద్యాలను నేర్చుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈరోజు దాశరథి శతకంలో కొన్ని పద్యాలను నేర్చుకోదలుచుకున్నాం. అయితే పద్యాల్లోకి వెళ్లే ముందు ముందుగా దాశరథి శతక కర్తను గురించి ఓ రెండు విషయాలు చెప్పుకుందాం. భక్త రామదాసుగా ప్రసిద్ధి చెందిన కంచర్ల గోపన్న పదిహేడవ శతాబ్దానికి చెందినవాడు. ఈయన రచించిన దాశరథి శతకం రామభక్తి ప్రధానమైన శతకం. ఈ శతకంలో పద్యాలు దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో అచంచలమైన భక్తి భావంతో ఆ శ్రీరామచంద్రుని స్తుతిస్తూ రాసిన పద్యాలు. దాశరథి శతక పద్యాలు ప్రతి తెలుగువాని నోట తప్పక చదువుకోవలసిన పద్యాలు. వీటిని పిల్లలకు నేర్పించడం ద్వారా ఇటు తెలుగు సాహిత్యంతో పాటు పిల్లలలో భక్తి భావాన్ని కూడా పెంపొందించగలమని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మనం దాశరథి శతకంలోని మొదటి మూడు పద్యాలను అలాగే వాటి తాత్పర్యాన్ని కూడా వివరించుకుందాం. శ్రద్ధగా నేర్చుకుంటారని అలాగే మీ పిల్లలకు నేర్పిస్తారని ఆశిస్తున్నాను. మొదటి పద్యం. శ్రీ రఘురామ చారు తులసీదళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్యరమాలలామ దుర్వార కబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవోత్తారకనామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, దాశరథి కరుణాపయోనిధి, దయకు సముద్రుని వంటి వాడువైన ఓ శ్రీరామచంద్ర, రఘువంశమునందు జన్మించిన వాడవు, తులసీ దళములచే కూర్చబడిన దండను ధరించేవాడవు, శాంతము ఓర్పు అను గుణములే అలంకారముగా కలిగిన మనోమూర్తివి, ముల్లోకముల చేత పొగడబడిన పరాక్రమమనే లక్ష్మి కలవాడవు, గెల్చుటకు సాధ్యము కాని విరాధ కబంధులను రాక్షసులను సంహరించిన వాడవు, లోకములందలి జనుల పాపములనే సముద్రముల నుండి దాటించి మోక్షమునిచ్చేవాడివి నీవే. రెండవ పద్యం. రామ విశాల విక్రమ పరాజిత భార్గవ రామ సద్గుణస్తోమ పరాంగనా విముఖ సువ్రత కామ వినీల నిరదశ్యామ కకుత్సవంశ కలసాంబుధి సోమ సురారి దోర్బలోద్ధామ విరామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
ఓ శ్రీరామచంద్ర, భద్రగిరి వాసుడవు, దయాసాగరుడవు అయిన ఓ దాశరథి శ్రీరామ, నీ పరాక్రమముచే పరశురాముని ఓడించితివి. మంచి గుణములకు నిలయమైన వాడవు, ఏకపత్ని వ్రతనిష్ఠుడవు, మేఘము వంటి రంగు కలవాడవు, కాకుత్స వంశము అనే పాలసముద్రమున చంద్రుని వలె జన్మించిన వాడవు. రాక్షసుల బల సంపదలను నిశ్చయముగా నీవే భంగపరచువాడవు. మూడవ పద్యం. అగణిత సత్యభాష శరణాగత పోష దయాల సజ్జరీ విగత సమస్త దోష పృథివీ సురతోష త్రిలోకపోతకృద్గగనధునీమరంద పదకంజ విశేష మణిప్రభాధగద్ధగిత విభూష భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఓ దయాసముద్రుడా, భద్రగిరిపై వెలిసిన దశరథ కుమార రామ, నీవు లెక్కింప సాధ్యము కాని సత్యవాక్ పరిపాలకుడవు, శరణాగత వత్సలుండవు. ప్రకాశించుచున్న నీ యొక్క దయా ప్రవాహము వలన సమస్త పాపములను పోగొట్టబడినవాడవు, బ్రాహ్మణులను సంతోషపరచువాడవు. ముల్లోకముల గుండా ప్రవహించుచున్న గంగానది అనే మకరంద ప్రవాహము పాదపద్మమునందు కలవాడవు. ధగధగమను కాంతులతో ప్రకాశించే రత్నాభరణములను దాల్చెడివాడవు. ఇలాంటి మరికొన్ని పద్యాలను భావాలను వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.